పడలేకపోతున్నాం, ఏంటి ఈ పిల్లకి పెళ్ళి ఎలా చేయాలి ఏంటి అని ఆలోచించిపోతున్నారు. కానీ ఈ దినాన్ని మనం ఎక్కడున్నాం? ఆ దేవాది దేవుడి సన్నిధిలో ఉన్నాం. అంటే సమస్త భారం మోస్తున్న జనులారా నా యొద్దకు రండి అన్నాడు. ఇప్పుడు ఆయన యొద్దన మనం ఉన్నాం, పాటలు వింటున్నాం, ఆరాధన చేసుకున్నాం. మరి ఆయన వివరించే వాక్యంలో కొన్ని మాటలు వింటూ ఉండగా మనకు మనశ్శాంతిని ఇచ్చే దేవుడు మనకి ఇక్కడే ఉన్నాడు, మన మధ్యలో ఉన్నాడు ఆయన. సరిగా మనం మనసు పెట్టి విని ఇదేది ఎలా చేయాలో మనం నేర్చుకుంటే ఆ దేవుడే అన్ని రకాలుగా మనకి ఆలోచనలు ఇస్తాడు, ఉద్దేశాలు ఇస్తాడు. మన తలంతులు మార్చి, మన బుద్ధిని మన తెలివిని మార్చి ఆయన తెలివితేటలు ఆయన ఆలోచనలు ఇచ్చి నడిపిస్తూ ఉంటాడు. నడిపించినప్పుడు మనకి ఏం కలుగుతుంది? నెమ్మది కలుగుతుంది, ఆనందం కలుగుతుంది, సంతోషం కలుగుతుంది. అందుకే ఆయనలోనే ఆనందం, ఆయనలోనే సంతోషం, ఆయనలోనే సౌభాగ్యం ఉందని తెలియజేస్తున్నాడు ఆయన దేవాది దేవుడు. అందుకు ఈ దినాన్ని మనం ఇలా ఉన్నామంటే దేవుడిచ్చిన గొప్ప కృప సన్నిధి ఇక్కడ ఉన్నదని మనం నమ్మాలి. నమ్మితే సమస్తము కూడా మనకు సాధ్యమే. నమ్మి మరి దైవజనులు చెప్పినా, మరి ఏం చెప్పినా, ఏది చెప్పినా మాట వింటూ మనం ఆ మాట ప్రకారంగా ఆ దేవుడు నామంలో మనం నడుస్తూ ఉన్నప్పుడు, ప్రయాణిస్తూ ఉన్నప్పుడు, ఆయన మీద ఆనుకుని తిరుగుతూ ఉన్నప్పుడు ఆయన మనకు తోడుగా ఉంటాడు. ఆయన మీద ఆనుకుని తిరగాలి. ఆయనే మనకి ప్రధాన యాజకుడిగా మనం పెట్టుకోవాలి. అంటే ఆయన నామంలో మనం నడిచినప్పుడు, ఆయన నామంలో మనం ప్రయాణించినప్పుడు, ఆయన నామంలో మనం ప్రతి వాక్యాన్ని విన్నప్పుడు మనకి ఆ భయాందోళన అంతా కూడా పోయి ఆలోచన విధానం మారుతుందన్నమాట. అందుకు ఆ దేవాది దేవుడి వైపు తిరిగి మనం ఏ విషయాన్నైనా సరే ధ్యానిస్తూ, ఏంటినైనా మా పరిస్థితులు మరి ఎలా ఉన్నాయి, మా స్థితి ఎలా ఉంది, ఇగో బైబిల్లోంచి మరి మీరు సూటిగా స్పష్టంగా మాట్లాడతారంట, ఇగో నాతో మాట్లాడాయని బైబిల్ తీసి మరి చదువుతూ ఉన్నప్పుడు మనకి అర్థం కాని కనపడుతున్నప్పుడు కూడా, నాయన నాకు అర్థం కావట్లేదు, నువ్వు తెలియజేస్తావంటని తెలియజేయనని అడిగి మనం ఆయన పట్ల నిరీక్షణ కలిగి, ఆయన ఆలోచనలు కలిగి, నువ్వు మాట్లాడతావంట, నీ స్వరంతో నాతో మాట్లాడిన ఆయన నన్ను దర్శించని అడిగి ఆయనతో కొంచెం సావాసం చేసినప్పుడు ఆయన ఆలోచనలు, ఆయన ఉద్దేశాలు మరి నెరవేరుస్తాడు. ఆయన ప్రతి ఆలోచనకి, మన ప్రతి ఇదికి కూడా ఆలోచనలకి ఆయన సిద్ధింప చేస్తాడు. ఇది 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 అని తెలియజేస్తాడు ఆయన. ప్రతి అనుమానాన్ని కూడా తీరుస్తాడు ఆయన. ఆయన ముందే మనం ఆలోచన పెట్టి మనం ఆయన్ని వెంబడించాలి. మన ఆలోచనలు కాదు, మన ఉద్దేశాలు కాదు, కానీ ఆయన ఆలోచనలు చెప్పినా మీరు నడిపించండి నాయన, నాకేమీ మరి తోస్తలేదు, నా స్థితిని గతిని మార్చేయ, మరి ఇదిగో చూస్తే తండ్రి కూడా ఇలా బెంగతో ఉంటున్నాడు, నా తండ్రి మనసును కూడా మార్చేయ, నా తల్లి మనసును కూడా మార్చేయ, మా పరిస్థితి ఏంటి అర్థం కాని స్థితిలో ఉన్నాం, మాకు మనుషుల మీద మేము ఆధారపడతలేదయ్యా, నీ మీదే మేము ఆధారపడుతున్నాం అయ్యా. రాజుల మీద మేము ఆధారపడతలేదయ్యా, నీ మీదే మేము ఆధారపడుతున్నామని మనం నమ్మకం కలిగి ఆయన్ని వెంబడించినట్లయితే ఆయన మనకి ద్వారాలు తెరిచి మన పట్ల, మన కుటుంబం పట్ల కార్యాలు చేస్తాడు. ఆయన ఉన్నతమైన స్థితిగతులు ఇస్తాడు. ఈ దినాన్ని మనం ఏమీ చేయలేని స్థితిలో ఉన్నాం, కానీ రాబోయే దినాల్లో స్థితిని గతిని మార్చి మరి మిమ్మల్ని సాక్షిగా ఆయన నిలబెడతాడు, మిమ్మల్ని గొప్పవారుగా చేస్తాడు. ఇదిగో దేవుడు ఈ స్థితిలోంచి మమ్మల్ని లేవనెత్తాడని సాక్ష్యం చెప్పుకునే స్థితిగతులు ఇస్తాడని మరి నేను చెబుతూ ఉన్నాను. ఏదో నా ఇష్టానుసారంగా తిరిగి నన్ను మార్చిన దేవుడు మిమ్మల్ని కూడా మార్చాలని మరి ఇంత దూరం మార్టేరు నుండి మరి బీపుకు వచ్చి మరి అయ్యగారు మేము కూడా కొన్ని దినాల నుంచి ఈ ప్రకటన చేస్తున్నామంటే ఉచితమైన ఆయన ఇచ్చిన కృప చొప్పున మేము వచ్చి ఇక్కడ ఇలా ప్రకటిస్తున్నాం. ఆయన నామానికే మహిమ రావాలి, ఆయన నామానికే ఘనత రావాలి. ఏ సాక్ష్యం వచ్చినా ఘనత వచ్చినా ఆయన పాదాల దగ్గరికి చేర్చబడును గాక. ఈ కొద్ది అవకాశం ఇచ్చిన మరి దైవజనులు ఆ దేవాది దేవుడికి ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తూ ఈ సభలో మరి ఇంత ఇదిగా చెప్తానికి.